ఈ కోట సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ పాతది గైస్. ఇక్కడ యుద్ధాల్లో వాడిన పిరంగిలు అయితే పెట్టారనమాట. నాగార్జున గారి సినిమా సోగ్గాడే చిన్ని నాయనలో ఒక సీన్ అయితే షూట్ చేశారు ఇక్కడ. So hey guys, welcome back to new video. నేను నా ఫ్రెండ్ కలిసి Gurramkonda fort అయితే బయలుదేరాము. మదనపల్లి నుంచి రాయచోటి వెళ్లే రూట్ లో అయితే ఉంటుంది గుర్రంకొండ అనేది. లోపల వెళ్ళంగానే రంగిని మహల్ అయితే వస్తాము. రంగిని మహల్ అంటే rani mahal అనమాట. అండ్ ఇక్కడ ఉండే ఆర్కిటెక్చర్ కూడా చాలా పాతదన్నమాట. సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అయితే కట్టించారు. అండ్ వచ్చి back side of the fort అనమాట. మొత్తం బ్లాక్ స్టోన్ అయితే కట్టించారు ఇవి. అండ్ వెంటిలేషన్ కోసం అయితే చూడండి ఆ కాలంలో ఎంత మంచి టెక్నాలజీ అయితే వాడారో. అండ్ ఇవి వచ్చి ఆ కాలంలో ఉండే స్నానగదులు అనమాట. అండ్ లోపల వెళ్ళి చూసినట్టయితే ఇంటీరియర్ కూడా చాలా పాతది, ఓల్డ్ ఆర్కిటెక్చర్ ఇది. అండ్ అప్పుడు యుద్ధాల్లో వాడిన పిరంగిలు అయితే తెచ్చిపెట్టారు. అప్పుడప్పుడు జామ ఇరిగిపోతాయంట, దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టారనమాట. అండ్ సోగ్గాడే చిన్ని నాయన మూవీలో ఒక సీన్ అయితే షూట్ చేశారు శివుడిది ఇక్కడ. అండ్ అక్కడ కొండపైన ఉండేది Gurramkonda fort అనమాట. ప్రెసెంట్ అయితే అలో చేయలేదు అక్కడ, ఎలుగుబంట్లు వస్తాయనేసి. అండ్ ఈ టాపిక్ పైన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. So please subscribe and video అయితే చూసేయండి. Bye bye.